నరసన్నపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకల సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి మరియు ఎన్టీఆర్, ఎర్రన్నాయుడు చిత్రపటాలకు ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అణగారిన వర్గాల సంక్షేమం కోసం అలుపెరుగని పోరాటం చేసిన సామాజిక విప్లవకారుడు, మహిళా అభ్యుదయవాది, నిరంతర మహిళల విద్యాభివృద్ధికై పాటుపడిన ఆదర్శప్రాయుడని, సమాజంలోని కులపరమైన వివక్షను అన్యాయాలను రూపుమాపడానికై తన జీవితాన్ని ధారపోసిన మహాత్ముడు మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీసీలు కలిపి ఈ అతను స్ఫూర్తితో ఇవాళ అన్ని రంగాల్లో వాళ్ళు కలిపి రిజర్వేషన్ కల- కలిగిందంటే దానికి ఆద్యులు జ్యోతిరావు పూలే గారు. మన బట్టలు ఉతికింది బీసీ, పల్లకి మోసింది బీసీ, అలాగే ష- క్షవరం చేసింది బీసీ, పొలం పని చేసింది బీసీ. ఈ అణగారిన బీసీలకి ఒక గుర్తింపు, న్యాయమైన వాటా వచ్చిందంటే దానికి ఆద్యులు జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే ఆశయాల్ని కొనసాగించడంలో నాటి అన్న ఎన్టీ రామారావు నుంచి నేటి ముఖ్యమంత్రి, పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు వరకు బీసీలకి పెద్దపీట వేసి రాజ్యాధికారంలో బీసీలకి అవకాశం కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీదని గర్వంగా చెప్పొచ్చు. ఆవేళ చంద్రబాబు నాయుడు గారు ఎర్రన్నాయుడికి కేంద్ర కేబినెట్లో స్థానం కల్పించారన్న, లేకపోతే ఈవేళ చిన్న వయసులో, అతి పిన్న వయసులో రామ్మోహన్ నాయుడికి కేంద్ర కేబినెట్లో స్థానం కల్పించారన్న, ఉన్నతమైన ఏవైతే ఆ, ఉన్నాయో పదవులు, తిరుపతి దేవస్థానం టీటీడీ చైర్మన్గా కానీ, లేకపోతే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కానీ, లేకపోతే సీఎం ప్రధాన కార్యదర్శిగా, అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్లో ఎవరైతే ఉన్నారో సీఎంఓ ప్రధాన కార్యదర్శిగా మరి రవిచంద్ర ఉన్నారన్న, అది తెలుగుదేశం తమ చిత్తశుద్ధి. అంటే బీసీలకి అగ్రతాంబూలం వేసి రాజ్యాధికారం కల్పించి ఇవాళ ఆ ఘనత తెలుగుదేశం పార్టీది. మరి జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగించడంలో అందరం మనమందరం ఐకమత్యంగా ముందుకు సాగాలి. అణగారిన వర్గాల్ని సమాజంలో అందరితో సమానంగా ఫలాలు అందే విధంగా రాజకీయ, ఆర్థిక, సామాజికంగా ముందుకు జ్యోతిరావు పూలే ఆశయాలు సాగి కొనసాగించడానికి అందరం కలిసి మరొకసారి పునరంకితం అవ్వాలని కోరుకుంటూ.